కేరళలోని మాయనాడు వరద బాధితులకు తాండూరు సిపిఎం నాయకులు విరాళాలు సేకరించారు. శనివారం తాండూరు పట్టణంలోని వర్తక వ్యాపారస్తుల నుంచి కేరళ వరద బాధితులను ఆదుకోవాలని, ఇందుకోసం విరాళం అందించాలని సిపిఎం నాయకులు విజ్ఞప్తి చేశారు. దీంతో వ్యాపారస్తులు విరాళాలను అందించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ కేరళలో భారీ వర్షాలకు మాయనాడు ప్రాంతంలో సుమారు 300 మందికి పైగా పేద ప్రజలు మరణించారని, వారి బాధిత కుటుంబాలకు సహకారం అందించాలనే నిర్ణయంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ప్రజలందరూ విరివిరిగా విరాళాలు అందించేందుకు ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు బొగ్గప్ప, నరసింహులు, యాదప్ప, వెంకటప్ప తదితరులున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.